కాకినాడ రూరల్ మండలంలో పద్దెనిమిది ఎంపీటీసీ స్థానాలకు గాను వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన పదిహేను మంది సభ్యులు ఉండగా జనసేన పార్టీ ఏ విధంగా ఎంపీపీ విజయం సాధిస్తుందని, ప్రలోభ పెట్టి విజయం సాధిస్తే అది విజయం కాదని రూరల్ జెడ్పీటీసీ నురుకుర్తి రామకృష్ణ ఎద్దేవా చేశారు. ఎంపీపీ ఎన్నిక అనంతరం మాజీ ఎమ్మెల్యే కురసాల కన్నబాబు స్వగృహం వద్ద రూరల్ మండలం ఎంపీటీసీ సభ్యులతో కలిసి జెడ్పీటీసీ కిట్టు పాత్రికేయ సమావేశం నిర్వహించారు. గత వైసీపీ ప్రభుత్వంలో కాకినాడ రూరల్ మండలం పద్దెనిమిది ఎంపీటీసీ స్థానాలకు గాను వైసీపీ పార్టీ పదిహేను స్థానాలు గెలుచుకుందని, జెంటిల్మెన్ ఒప్పందం ప్రకారం అప్పటి ఎంపీపీగా గోపిశెట్టి పద్మజ బాబ్జీ ఎన్నికయ్యారని, ఒప్పందం ప్రకారం రాజీనామా చేశారని అన్నారు. తరువాత పుల్లా కోటేశ్వరరావు ఎన్నిక కావాల్సి ఉందని, అయితే తమలో ఉన్న సభ్యులను కూటమి ప్రభుత్వ నాయకులు భయభ్రాంతులకు ప్రలోభాలు పెట్టి ఏడుగురు సభ్యులను వారి పార్టీలో చేర్చుకున్నారని ఆరోపించారు. ఈ అప్రజాస్వామిక ఎన్నికల్లో తమ ఎనిమిది మంది సభ్యులు పాల్గొనకుండా వాకౌట్ చేయడం జరిగిందని తెలిపారు. కాకినాడ రూరల్ మండలంలో ఇలాంటి సాంప్రదాయం ఇప్పటి వరకు లేదని, నేడు కూటమి ప్రభుత్వం రాజకీయ దురుద్దేశ్యంతో ఇలా వ్యవహరించడం దురదృష్టకరమని అన్నారు. ఈ సమావేశంలో మాజీ ఎంపీపీ గోపిశెట్టి పద్మజ బాబ్జీ, ఎంపీటీసీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు
రే పైది రే
కాకినాడ రూరల్ మండల పార్టీ మండల ప్రెసిడెంట్ ఎన్నిక జరుగుతుంది.
మొన్న
ఆ ఎన్నిక కారణం, గతంలో మా పార్టీ
రే కొంచెం
జట్ల జట్ల ఒప్పందం ప్రకారం
వెనక్కి
మన గోపిశెట్టి పద్మబాజీ గారు, పుల్ల వెంకటలక్ష్మి కోటేశ్వరరావు గారు ఒక జట్ల ఒప్పందం రెండు సంవత్సరాల రెండు సంవత్సరాల ఒప్పందం ప్రకారం మాట్లాడడం జరిగింది. అందులో భాగంగా మన గోపిశెట్టి పద్మ బా బాజీ గారు రాజీనామా చేయడం జరిగింది.
సాలిడ్ అతను
మేము గతంలో కాకినాడ రూరల్లో పద్దెనిమిది ఎంపీటీసీలు ఉంటే అందులో పదిహేను ఎంపీటీసీలు వైఎస్ఆర్ ఎంపీటీసీలు. ఈ జెండు మీద ఉప ఒప్పందం ప్రకారం మన పుల్ల వెంకటలక్ష్మి కోటేశ్వరరావు గారికి ఇవ్వన జరగబోయే ఎన్నికని ఈరోజు జనసేన పార్టీ కూటమి నాయకులందరూ కలిపి ఇవాళ వాళ్ళ మండల పార్టీ ప్రెసిడెంట్ని వాళ్ళ దక్కించుకోవడానికి ట్రై చేశారు. మా పార్టీ ఎంపీటీసీలని ప్రలోభాలు పెట్టి భయపెట్టి మీ వస్తే మీరు వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేస్తే మీ ఇల్లు కూలగొడతాం, మీ బంధువుల దగ్గర జాబులు కట్ తీసేస్తాం, ఒక ప్రలోభాలు పెట్టి భయపెట్టి ఒక్కొక్క మేము ఉన్న పదిహేను మంది ఎంపీటీసీల్లో ఏడు ఎంపీటీసీలని వాళ్ళ మాయమాటలు పెట్టి వాళ్ళని లాక్కోవడం జరిగింది. చాలా బా చాలా దురదృష్టకరం ఈరోజు చెప్పాలంటే. మేము మీరు నెగ్గి తొమ్మిది నెలలు అయింది. మా మండల పరిషత్ వైఎస్ఆర్సీపీ పార్టీ వల్లే ఏ రోజైనా మీ అభివృద్ధికి మేము అడ్డు చేసామా? ఫస్ట్ ఇప్పుడు కూడా అభివృద్ధికి ముందుగా మేము మీకు సహకరించాం కదా. ఈరోజు మీకు మా పార్టీ వాళ్ళు ఒక జనరల్ మంది ఉపాధి ప్రకారం మీకు తీసుకున్న వాళ్ళ లాభం ఏంటి? నేను ఫస్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను. మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇది పేదల పార్టీ, బడుగు బలహీన వారు ఒకరికి పార్టీలాగా ఆయన ఎంతో మందికి ఇక్కడ పేదవాళ్ళకి ఇక్కడ మా కురసాల కన్నబాబు గారు ఇక్కడ దంగులు కాకుండా పేదలకి బడుగు బ బలహీన వర్గాలకి ఇవాళ టికెట్లు ఇచ్చారు. వాళ్ళందరినీ ఒక కుర్చీలో కూర్చోబెట్టి మమ్మల్ని అందరినీ ముందు పెట్టారు. ఈరోజు మీరు ఇలాగా ఈ వ్యవస్థని మీరు ఇలా చేసుకుంటే పోతే ఈ కాకినాడ రూరల్లో ఈ వ్యవస్థ లేదు. ఎప్పుడు కూడా ఎవరు నెగ్గితే వాళ్ళు ప్రలోభాలు పెట్టే సంస్కృతి మనకు లేదు కాకినాడ రూరల్లో. మీరు కొత్తగా ఈరోజు తీసుకొచ్చారు. దీ దేని సంగీతం అనేది మీరే మీరే నిర్ణయించుకోవాలి. ఇది ప్రజలు కూడా ఖచ్చితంగా గమనిస్తున్నారు. ఇది ఈ కరెక్ట్ కాదని నేను భావించి నేను ఈరోజు ప్రెస్ మీట్ పెడుతున్నాను.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ రూరల్ మండలం ప్రజా పరిషత్ అధ్యక్షురాలిగా నందిపాటి అనంతలక్ష్మి. గడువులోగా ఒక్క నామినేషన్ మాత్రమే రావడంతో ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రకటించిన joint collector Rahul Meena. Kakinada rural M P P ఎన్నిక అప్రజాస్వామికం. పద్దెనిమిది ఎంపీటీసీ స్థానాలకు గాను పదిహేను మంది వైసీపీ సభ్యులు ఉండగా జనసేన ఎంపీపీ విజయం సాధించిందనడం విడ్డూరంగా ఉందన్న జెడ్పీటీసీ నురుకుర్తి కిట్టు. జెంటిల్మ్యాన్ ఒప్పందాన్ని ఉల్లంఘించి కొత్త సాంప్రదాయానికి కూటమి ప్రభుత్వం తెరలేపిందని ఎద్దేవా.
కాకినాడలో డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో పోలీస్ కానిస్టేబుల్ అభ్యర్థుల ఆందోళన. రాష్ట్రంలో కోర్టు కేసులు క్లియర్ చేసి పోలీస్ కానిస్టేబుల్ నియామకాల మెయిన్స్ పరీక్షలు నిర్వహించాలని డిమాండ్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.